స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, తల్లిదండ్రులకు స్వాగతం, గురువర్యులకు స్వాగతం. చదువులమ్మ చల్లని ఓడి మా సర్కారు బడి, చదువులమ్మ చల్లని ఓడి మా సర్కారు బడి. చక్కనైన డిజిటల్ చదువులు, ఎంచక్కైన ఆటపాటలు, Telugu, English.
Mega parent teachers మీటింగ్కి మా ఆహ్వానం మన్నించి మా పాఠశాలకు విచ్చేసినటువంటి, మన పాఠశాలకు విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్ మన కర్రి జయమ్మ గారికి, అదేవిధంగా మాజీ కౌన్సిలర్ గోపి గారికి, మరి ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ రామస్వామి నాయుడు గారికి, మరి రిటైర్డ్ ఉపాధ్యాయులు ఈ గ్రామంలోనే పుట్టి ఈ గ్రామంలో అనేక రకాలైనటువంటి సేవలు చేసి రిటైర్ అయినటువంటి మరి మా గురువు గారు దొడ్డి మోహన్ మహేష్ గారికి, అదేవిధంగా మా పాఠశాల కమిటీ చైర్మన్ విశ్వేశ్వరరావు గారికి, మిగతా గ్రామ పెద్దలందరికీ కూడా మా యొక్క పాఠశాల తరపున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మా ఆహ్వానం మన్నించి మా పాఠశాలకు ఇచ్చేసినటువంటి తల్లిదండ్రులు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం, విద్యార్థులకి ఆశీస్సు. ప్రధానంగా మనం ఈ కార్యక్రమం ఎందుకు జరుపుకుంటున్నామంటే మనందరికీ తెలిసిందే, మన ప్రభుత్వ పాఠశాలలో బలోపేతం చేయడానికి మరి గౌరవ ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, మంత్రివర్యులు మరి నారా లోకేష్ గారి తాలూకా ఆధ్వర్యంలో ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది ఏర్పాటు. రాష్ట్రం మొత్తం మీద 46,000 మన మాజీ ఎస్ఎంసీ చైర్మన్ కొండలరావు గారు వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా కోయిలాటి సోమేశ్వరరావు గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాం. Thank you sir. మనకి ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ రాష్ట్ర వ్యాప్తంగా 46,003 పాఠశాల ఒకే రోజుని ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పండుగ వాతావరణంలో, మనం పండుగ ఎలాగైతే చేసుకుంటామో ఆ వాతావరణంలో మరి తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, పూర్వ విద్యార్థులు, అధికారులు, అదేవిధంగా ఇంకా మిగతా డిపార్ట్మెంట్, గ్రామ సచివాలయం వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కలిసి ఏకధాటిగా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. దీని తాలూకా మరి ప్రాముఖ్యత గురించి చెప్పాలంటే మరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సోమలింగపాలెం నేను ప్రధానోపాధ్యాయుగా జాయిన్ అయినప్పుడు 8/6/2023 అంటే గత సంవత్సరం 23 సంవత్సరం జాయిన్ అవ్వడం జరిగింది. మరి జాయిన్ అయిన తర్వాత ఇంత పెద్ద సమావేశం, రెండో సమావేశం ఇదే జరుపుకుంటున్నాం. మరి అప్పుడైతే మనం ఆగస్టు 15 తాలూకు కార్యక్రమాలు 15 ఆగస్టు 2023 కార్యక్రమాలు జరుపుకున్నాం. చాలా చక్కగా గ్రామ పెద్దలు సహకరించారు, తల్లిదండ్రులు సహకరించారు, ఉపాధ్యాయులు అదే విద్యార్థులు సహకరించడంతో మనం సక్సెస్ చేసుకున్నాం. మరి ఈ సంవత్సరం ఆగస్టు 15కి ఎన్నికల కోడ్ రావడం వల్ల మరి దాన్ని మనం జరుపుకోలేకపోయాం. అయినప్పటికీ మరి ఇది మెగా పేరెంట్ టీచర్స్ మనం ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు కనుక మన అందరినీ కూడా ఆహ్వానించుకొని, ఎందుకంటే మరి పాఠశాల అభివృద్ధి చెందాలంటే మన గ్రామంలో ఉన్నటువంటి అన్ని రకాలటువంటి నాయకులు కూడా మనకి సహాయం చేయాలి. ఇక్కడ ఏంటంటే మన పాఠశాలకు వచ్చేసరికి రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా మనకి సహాయం చేస్తున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంకా మనకి మరి ఈ పాఠశాలకి మనం వచ్చిన తర్వాత, నేను జాయిన్ అయిన తర్వాత మనం మేజర్ అండ్ మైనర్ రిపేర్స్ కిటికీలు తలుపులు వేయించడం జరిగింది. అదేవిధంగా మీరు తల్లిదండ్రులు కూర్చున్నటువంటి డ్యూయల్ డెస్క్లు, మరి ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా మరి మార్బుల్ మన గ్రానైట్తో గచ్చులు రెండు తరగతి గదులకి. ప్రత్యేకంగా మనం పురోగతిగా చెప్పుకోవాల్సింది ఆడపిల్లలకి మగపిల్లలకి వేరుగా టాయిలెట్స్ కూడా చక్కటే, మన ఇంటి దగ్గర కూడా అంత సౌకర్యమైనటువంటి టాయిలెట్స్ ఉండవు. అలాగే అదేవిధంగా మనం హ్యాండ్ వాష్ చేసుకోవడం కానీ హ్యాండ్ వాష్లు కూడా మరి ఏర్పాటు ప్రభుత్వ సహకారంతో చేసుకోవడం జరిగింది, మరి గ్రామ పెద్దల సహకారంతో చేసుకోవడం జరిగింది. మరి ఈనాటి కార్యక్రమంలో ప్రధానంగా మనకి మరి మినిట్ టు మినిట్ కార్యక్రమం చెప్పి ప్రభుత్వం ఉద్దేశించింది. మరి దానిలో భాగంగా మన ఈరోజు పాఠశాలలో చేసుకున్న కార్యక్రమాలు ఏంటంటే, మొట్టమొదటిగా మన తల్లిదండ్రుల్ని, మనకి గ్రామ పెద్దల్ని అందరినీ కూడా స్వాగతం సుస్వాగతం తెలుపుతూ మన కార్యక్రమాన్ని వచ్చిన వాళ్ళందరినీ కూడా మా చిన్నారి విద్య.
ఈ రోజుల్లో యువతలో చూసేది ముఖ్యంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటి గురించి డిస్కస్ చేస్తాను నేను. First of all main issue మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు. అది యూత్లో అంటే ఇప్పుడు పెద్దవాళ్ళకి సరిగా తెలుసో తెలియదో వాటి వాడకం గురించి, కానీ యూత్లో ప్రతి ఒక్కరికి ఏ మాదక ద్రవ్యాన్ని ఎక్కడ దొరుకుతుంది, ఏ విధంగా వాడాలనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే దీన్ని మాత్రం మనం నివారించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలంటే మెయిన్ ఫస్ట్ స్టెప్ పేరెంట్స్. మన పిల్లవాడు ఉదయం లేచిన దగ్గర నుంచి మన పిల్లలు వాళ్ళ తాలూకు బిహేవియర్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఏం చూస్తున్నారని ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పేరెంట్స్కి కూడా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విషయం ఏంటంటే యాజ్ ఏ మీ పిల్లలుగా వాళ్ళు ఏం తప్పు చేసినా, వాళ్ళ పరంగా మీకు ఏదైనా ఇబ్బంది కలిగినా, అన్యాయం జరిగినా అది మీ వరకు ఓకే. బట్ అదే మీ పిల్లల వలన ఎదుటి ఫ్యామిలీస్కి కానీ ఎదుటి వ్యక్తికి కానీ ఎవరికైనా అన్యాయం జరిగితే ఎవరిది బాధ్యత, అది మీరు ఆలోచించుకోండి, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ మనకు వచ్చేసరికి గంజాయి. గంజాయి అనేది చాలా విరివిగా దొరుకుతుంది. మరి ఎక్కడి నుంచి వస్తుందో, మనం ఎన్ని రకాల కేసులు కట్టినా, ఎన్ని రకాల చెక్ పోస్టులు పెట్టినా సరే వాళ్ళు వాళ్ళ యొక్క ఆదాయం కోసం రకరకాలుగా ఏదో దారుల వల్ల తెస్తున్నారు. మన దగ్గర ముఖ్యంగా పేరెంట్స్ పిల్లలపైన కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం వలన ఎవరో ఒక వ్యక్తి సరదాగా తిరగడం, అతన్ని చూసి పిల్లలకి ఎలా ఉంటుందంటే హీరోయిజం, అంటే ఎవరు ఎక్కువ గొప్పగా జనాల్లోనే ఇతను ఏమీ చేయలేరు, ఎవరు వీడు బాగా తిరుగుతాడు, వీడిని ఎవరు ఏమి ఇబ్బంది పెట్టలేరు అనే వ్యక్తులనే వాళ్ళు అప్రోచ్ అవుతారు, ఫాలో అవుతారు. ఎందుకంటే అది వాళ్ళు హీరోయిజంగా ఎలా ఫీల్ అవుతారు వాళ్ళు. అట్లాంటి వ్యక్తి దగ్గరికి వచ్చేసరికి ఆడలాగే మనము తిరగాలి, ఆడలాగే బండి ఓడాలి, ఆడలాంటి బళ్ళు మీదే తిరగాలి, ఇవన్నీ కూడా అలవాటు చేసుకుంటున్నారు. స్పెషల్గా ఒక అబ్బాయి తాలూకు హెయిర్ స్టైల్ చూసి చెప్పవచ్చు. ఈ రోజుల్లో మనమైతే ఒకప్పుడు ఎలా ఉండేదంటే, పెద్దలు మీకు తెలియదు ఏముంది, ఒక హెయిర్ స్టైల్ మనం చేస్తే అందరూ యూనిక్ హెయిర్ స్టైల్ ఒకటే. ఇప్పుడు ఎలా ఉంటున్నాయి హెయిర్లు, ఎవరైనా చూస్తున్నారు, పేరెంట్స్ పట్టించుకుంటున్నారా? పోలీస్ స్టేషన్కి వచ్చి ప్రతి ఒక్కరిని దగ్గర కటింగ్ చేసుకురావాలని చెప్తాను ముందు. ఎందుకంటే హెయిర్ స్టైల్ ఒక స్టైల్గా కొట్టించారనుకోండి, దాని యాటిట్యూడ్ ఎలా ఉంటుందంటే దానికి తగ్గట్టు బట్టలు మాత్రమే వెయ్యాలి. ఎలాంటి బట్టలు? టాన్ జీన్స్, టీ షర్టు, చిరిగిన బట్టలు, ఇలా స్టైల్ వేయాలి. ఎందుకంటే అట్లాంటి హెయిర్ స్టైల్ పెట్టి బుద్ధిగా ఇన్సర్ట్ చేసుకుని టక్ చేసుకుని వెళ్తే సెట్ అవ్వదు. సో ఇన్ని రకాల బట్టలు వేసుకున్నాడు బాబు, నీట్గా లైన్లో ఉన్నట్టు ఉండడు, యాటిట్యూడ్ అది. ఇన్ని రకాల బట్టలు వేసి ఈ స్టైల్లో ఉన్నాడు, రెబల్గా తిరగాల, బైక్ మీద ర్యాష్గా వెళ్ళాలా, అంటే ఒక హెయిర్ స్టైల్ అట్లా ఉంటుంది అనమాట. అంటే ఒకదాన్ని ఆనుకొని ఒకటి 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 ఇంటర్లింక్ అది. సో ఈ పిల్లల స్థాయిలో ఏమైనా జరుగుతుందంటే దానికి మెయిన్ కారణం పేరెంట్స్ మాత్రమే, వాళ్ళు మాత్రమే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఈ సోమలింగపాలెం నాకు అడాప్షన్ విలేజ్ సార్. ఈ సోమలింగపాలెం గురించి చూసుకోవాల్సిన బాధ్యత నాకు ఉంది. గతంలో 2-3 టైమ్స్ నేను వచ్చాను. మన స్కూల్లో చిన్న సీసీ కెమెరాలు పగలగొట్టడం, పిల్లలు అవి రకరకాలు చేశారు. అప్పుడు కూడా పేరెంట్స్కి దగ్గరకు వచ్చి కౌన్సిలింగ్ కూడా ఇచ్చాను. సో పిల్లల్ని ఈరోజు పిల్లల్ని గారాబం చేస్తే ఫ్యూచర్లో మనం ఖచ్చితంగా బాధపడాల్సిందే. పిల్లల్ని దారిలో పెట్టాల్సిన బాధ్యత మీకెంత ఉందో టీచర్లు కూడా అంతే ఉంది. కాబట్టి మీరు టీచర్లకి కంప్లీట్గా 100కి 100% స్వేచ్ఛ ఇచ్చి తీరాల్సిందే. మా పిల్లల విషయంలో మీరు ఏదైనా చేయండి, మా పిల్లల విషయంలో మీరు ఏదైనా చేసుకునే హక్కు మేము ఇస్తున్నాము. మా పిల్లలు ప్రయోజకులు అవ్వాలి, గొప్ప వాళ్ళు అవ్వాలి, సమాజంలో గౌరవంగా బతకాలి అనేది మీరు కోరుకుంటే అది టీచర్స్ మీరు అప్పచెప్పండి ఆ బాధ్యతను. దాని తర్వాత సెకండరీ ప్రయోజనాలు కల్పిస్తున్నాయో వాటిని కొంతమంది వ్యక్తులు మిస్యూజ్ చేసి మన దగ్గర నుంచి డబ్బులు లాగడానికి చాలా విధాలుగా పోతున్నాయి. మన సోమలింగపాలెం నుంచి గతంలో 2-3 సార్లు కంప్లైంట్లు కూడా వచ్చాయి, ఏవో లాటరీ వచ్చిందని.
Teachers do not act in partnership on behalf of the children's best interest. Education is the power to think clearly, the power to act well in one's work, and power to appreciate life.
Okay, thank you అండి. మన ప్రోగ్రామ్ షెడ్యూల్ కూడా
బాధ్యత ఉంటుంది. ఎన్నో పనులు ఉన్నా మీరు వీలు కల్పించుకొని ఇక్కడకు వచ్చినందుకు మీ చల్లని దీవెనలతో ఆ చదువులమ్మ ఒడిలో విద్యా సుగంధాలు విరజింపే కుసుమాలము మేము.
మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. తల్లిదండ్రులుగా మనం తోడుగా నిలుద్దాం. మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. తల్లిదండ్రులుగా మనం తోడుగా నిలుద్దాం. మన పాఠశాల మన గుడి, బడియే మన పిల్లల ఆశా కిరణం. బడి బాగు కొరకు కట్టుబడి కాపాడుకోవడం మన కర్తవ్యం. మన పాఠశాల మన గుడి, బడియే మన పిల్లల ఆశా కిరణం. బడి బాగు కొరకు కట్టుబడి కాపాడుకోవడం మన కర్తవ్యం. పాఠశాల గడియారంలో గంటలు మోగుతుంటే, పిల్లలు విజ్ఞానంతో ఎదుగుతుంటే మనమంతా ఆనందిద్దాం. పాఠశాల గడియారంలో గంటలు మోగుతుంటే, పిల్లలు విజ్ఞానంతో ఎదుగుతుంటే మనమంతా ఆనందిద్దాం. మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. తల్లిదండ్రులుగా మనం తోడుగా నిలుద్దాం. మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. తల్లిదండ్రులుగా మనం తోడుగా నిలుద్దాం. గురువులు చూపిన అడుగుజాడలో మనమంతా ఒకటని ప్రకటిద్దాం. మన పిల్లల స్వప్నాల సాక్షిగా పాఠశాల అభివృద్ధి కాంక్షిద్దాం.
నా నమస్కారములు. సమాజ భాగస్వామ్యం ఉన్నప్పుడే ఏ రంగమైనా ఉపయోగపడుతుంది.
సమాజ భాగస్వామ్యం ఉన్నప్పుడే ఏ రంగమైనా అభివృద్ధి చెందుతుందని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పాఠశాలలో ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రుల సమావేశాన్ని నిర్వహించాలని సంకల్పించారు. ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు పాఠశాల మధ్య ఒక దృఢమైన అనుబంధాన్ని సంకల్పించారు. ఉపాధ్యాయులు విద్యార్థుల ప్రయోజనాల కోసం తల్లిదండ్రుల నుండి ఎలాంటి సహకారం కోరుకుంటున్నారు, అదేవిధంగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల నుండి ఎలాంటి సహకారం కోరుకుంటున్నారో పరస్పరం తెలుసుకునేందుకు ఇది మంచి వేదిక. ప్రభుత్వం డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం ద్వారా మా విద్యార్థిని విద్యార్థులందరికీ సంపూర్ణ పోషకాహారం అందిస్తున్నారు. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకం ద్వారా యూనిఫామ్, షూ, బెల్ట్, డిక్షనరీలు అందిస్తున్నారు. విద్యను డిజిటల్ ఎడ్యుకేషన్గా మారుస్తూ ఐఎఫ్ఈ ప్యానెల్స్, కూర్చోవడానికి బల్లలు, గ్రీన్ బోర్డ్, ఫ్యాన్స్, లైట్స్ అందిస్తున్నారు. మాకు ఉచితంగా ఇటువంటి సౌకర్యాలను అందిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారికి మా విద్యార్థులందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు, ఉపాధ్యాయులు గారికి ధన్యవాదాలు.
Good morning, respected HM sir, teachers and all my dear friends. First of all, I would like to welcome all parents and elders to our school. Today we are celebrating Mega Parents Meeting in our school. I am very happy to be part of this happy occasion. This is a government program to make you all participate in school activities. Government is providing many facilities in our government school children. We are provided.
జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట నేనేలూరి పారే ఏరులంట. నిండో జాబిలి చూపించి రెండో బుగ్గలు గిల్లేసి, రెండో జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, మొగ్గును పట్టి ఊయలలోపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మ.
కదిలే దేవత అమ్మ, కంటికి వెలుగమ్మ. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మ. కదిలే దేవత అమ్మ, కంటికి వెలుగమ్మ. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా. తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మ. కదిలే దేవత అమ్మ, కంటికి వెలుగమ్మ.
మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం. గోరు ముద్ద ఎరుగని బాలకృష్ణులం, బాధ పైకి చెప్పలేని బాలయేసులం. ఆలోచించండి ఓ అమ్మా నాన్న, ఏం చెప్పగలం మీకు ఇంతకన్నా. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం.
పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా, నీ పెదవుల చిరునవ్వుల్లా నా ఊపిరి వెలగాలమ్మా. నిరంతరం నీ చంటి పాపల్లే ఉండాలి నేను నాళ్ళకి, నిన్ను దిలంతగా ఎదగాలనుకోనే అమ్మా. ఉయ్యాలో ఉయ్యాల, నా ఊపిరి నీకు ఉయ్యాల. ఔ మల్లా ఔ మల్లా, గీ చేతుల నిన్ను ముయ్యాల. ఉయ్యాల ఉయ్యాల, నా ఊపిరి నీకు ఉయ్యాల. ఔ మల్లా మల్లా, గీ చేతుల నిన్ను ముయ్యాల.
సూర్య, కమాన్. ఏ మన వేగంగా కొత్తగా వచ్చింది ముందుకి. తల్లి వేయాలి సూర్య తల్లిదండ్రుల, విద్యార్థుల, ఉపాధ్యాయుల ఎవరు నెగ్గేది ఎవరు డ్యాన్స్ లో? మేమేం తక్కువ కాదంటూ తల్లులే చక్కగా చేస్తున్నారు. తల్లులందరికీ గట్టిగా క్లాప్స్. వాతావరణం చూస్తుంటే ఒక సంక్రాంతి సంబరాలు, బతుకమ్మ ఉత్సవాలు, జంపతల్లమ్మ పండగ అన్నీ కలబోసి ఈ రోజు మన పాఠ.